శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఇరువది ఏడవ సర్గము. విశ్వామిత్రుడు శ్రీరామునకు వివిధములగు దివ్యాస్త్రముల నొసంగుట. అధ తాం రజనీముష్య విశ్వామిత్రో మహాయశాః ప్రహస్య రాఘవం వాక్యం ఉవాచ మధురాక్షరం. మహాయశస్వి అయిన విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఆ రాత్రిని అచటనే గడిపెను. సంతోషముతో మందహాసమునర్చి శ్రీరామునితో మృదుమధురముగా ఇట్లు పలికెను.
పరితుష్టోస్మి భద్రం తే రాజపుత్ర మహాయశః ప్రీత్యా పరమయా యుక్తో దదామ్యస్త్రాన్ని సర్వశః. లోక ప్రశంసలను అందుకొనుచున్న ఓ రాజకుమారా, తాటక వధతో నేను మిక్కిలి సంతుష్టనైతిని. నీకు భద్రమగుగాక. వివిధములగు అస్త్రములను నీకు పరమప్రీతితో వసంగెదను. దేవాసుర గణాన్ వాపి స గంధర్వో రగానపి యై రమిత్రాని ప్రసహ్యాజౌ వశీకృత్య జయిష్యసి తాని దివ్యాని భద్రం తే దదం దదామ్యస్త్రాని సర్వశః. దండచక్రం మహద్దివ్యం తవ దాస్యామి రాఘవ ధర్మచక్రం తతో వీర కాలచక్రం తథైవ చ విష్ణుచక్రం తథాత్యుగ్రం ఐంద్రమస్త్రం తథైవ చ. యుద్ధమున నిన్నెదురించెడు వారు ఎంతటి వారైనను కడకు దేవతలు, అసురులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు ఎవ్వరైనను నేను ఇచ్చెడి ఈ అస్త్రములచే నీకు వశమగుదురు. వారిని నీవు అవలీలగా జయింపగలవు. నీకు భద్రమగును. ఓ రఘువీరా, దివ్యమైన దండచక్రమును, ధర్మచక్రమును, కాలచక్రమును, తీక్ష్ణమైన విష్ణుచక్రమును, ఇంద్రాస్త్రమును వసంగెదను. వజ్రమస్త్రం నరశ్రేష్ఠ శైలవం శూలవరం తథా. వజ్రమస్త్రం నరశ్రేష్ఠ శైవం శూలవరం తథా అస్త్రం బ్రహ్మశిరశ్చైవ ఐషీకమపి రాఘవ దదామి తే మహాబాహో బ్రాహ్మమస్త్రమనుత్తమం గదే ద్వే చైవ కాకుత్స మోదకీ శిఖరీ ఉభే. ఓ నరవర మహాబాహు, వజ్రాస్త్రమును, శిశువునకు శివునకు సంబంధించిన మహాశూలమును, బ్రహ్మ శిరోనామకాస్త్రమును, ఐషీకాస్త్రమును, ఉత్తమోత్తమమైన బ్రహ్మాస్త్రమును ఇచ్చెదను. ఓ నరశ్రేష్ఠ రాజకుమార, మీ ఉభయులకును మోదకి శిఖరి అను దివ్యములైన గదలను అందింతును. ప్రదీప్తే నరశార్దూల ప్రయచ్ఛామి నృపాత్మజ ధర్మపాశమహం రామ కాలపాశం తథైవ చ పాశం వారుణమస్త్రం చ దదామ్యహమనుత్తమం. అసనీ ద్వే ప్రయచ్ఛామి శుష్కార్ధ్రే రఘునందన దదామి చాస్త్రం పైనాకం అస్త్రం నారాయణం తథా ఆగ్నేయమస్త్రం దైతం శిఖరం నామ నామతః. ఓ రామ, ధర్మపాశమును, కాలపాశమును, వరుణపాశమును, శక్తి సంపన్నమైన వారుణాస్త్రమును సమకూర్చెదను. శుష్కాశని ఆర్ద్రాశని అను రెండు దివ్యాస్త్రములను, శివునకు సంబంధించిన మహాస్త్రమును, నారాయణాస్త్రమును ఇచ్చెదను. ఓ పుణ్యపురుష, అగ్నిదేవునకు ప్రియమైన శిఖరము అను పేరుగల ఆగ్నేయాస్త్రమును సమకూర్చెదను. వాయవ్యం ప్రధనం నామ దదామి చ తవానఘ అస్త్రం హయశిరోనామ క్రౌంచమస్త్రం తథైవ చ శక్తిద్వయం చ కాకుత్స దదామి తవ రాఘవ. ఓ కాకుత్స, ప్రధనము అను పేరుగల వాయువ్యాస్త్రమును, హయశిరస్సు అని పేరుగల అస్త్రమును, క్రౌంచాస్త్రమును, విష్ణుశక్తి శివశక్తి అను శక్తిద్వయమును నీకొసంగెదను. కంకాళం ముసలం ఘోరం కాపాలమధ కంకణం ధారయంత్యసురాయాని దదామ్యేతాని సర్వశః. వైద్యాధరం మహాస్త్రం చ నందనం నామ నామతః అసిరత్నం మహాబాహో దదామి చ నృపాత్మజ. గాంధర్వమస్త్రం దయితం మానవం నామ నామతః ప్రస్వాపన ప్రసమనే దద్మి సౌరం చ రాఘవ. రాక్షసులు ధరించునట్టి భయంకరమైన కంకాళము, ముసలము, కాపాలము, కంకణము అను ఈ అస్త్రములను అన్నింటినీ ఇచ్చెదను. మహాబాహుడవైన ఓ రాజకుమార, విద్యాధరులు ప్రయోగించునట్టి నందనము అను మహాస్త్రమును, ఖడ్గరాజమును వసంగెదను. ఓ రాఘవ, గంధర్వులకు ప్రియమైన మానవాస్త్రమును, నిద్రను కలిగించునదియు నిద్రను పోగొట్టునదియు అయిన అస్త్రములను, సౌరాస్త్రమును నీకిచ్చెదను. వర్షణం శోషణం చైవ సంతాపన విలాపనే మదనం చైవ దుర్ధర్షం కందర్పదయితం తథా. పైశాచమస్త్రం దయితం మోహనం నామ నామతః ప్రతీచ్ఛ నరశార్దూల రాజపుత్ర మహాయశః. సుప్రసిద్ధమైన రాజకుమారుడవైన ఓ నరోత్తమ, వర్షణము, శోషణము, సంతాపము సంతాపనము, విలాపనము అను అస్త్రములను మరియు మన్మథునకు ప్రీతికరమైనదియు ఎవ్వరికిని ఎదిరింప సఖ్యముగానిదియు అగు మదనము అను అస్త్రమును, అట్లే పిశాచములకు ఇష్టమైన మోహన నామకాస్త్రమును గైకొనుము. తామసం నరశార్దూల సౌమసం చ మహాబల సంవర్త చైవం దుర్దర్శం మౌసలం చ నృపాత్మజ సత్యమస్త్రం మహాబాహో తథా మాయాధరం పరం సౌరం తేజ ప్రభం నామ పరజేతోపకర్షణం. నరశ్రేష్ఠుడవైన ఓ రాజకుమార, తామసము, సౌమనము, సంవర్తము, తిరుగులేని మౌసలము అను అస్త్రములను ఓ మహాబాహు సత్యాస్త్రము, శ్రేష్టమైన మాయాధరము, శత్రు పరాక్రమమును నిర్వీర్యమునర్చు సూర్య సంబంధమైన తేజప్రభ నామకాస్త్రమును స్వీకరింపుము. సౌమ్యాస్త్రం శిశిరం నామ త్వష్టురస్త్రం సుదామనం దారుణం చ భగస్యాపి సీతేషు మధమానవం. ఏతాన్ రామ మహాబాహో కామరూపాన్ మహాబలాన్ గృహాన పరమోదారాన్ క్షిప్రమేవ నృపాత్మజ. మహాబాహు ఓ రాజకుమార, సోమదేవతకు సంబంధించిన శిశిరము అను పేరుగల అస్త్రము, విశ్వకర్మ నిర్మితమైన సుదారుణాస్త్రము, భగదేవతకు సంబంధించిన దారుణాస్త్రము, మనువునకు చెందిన సీతేషు అను అస్త్రము మొదలగు ఈ అస్త్రములన్నీను కామరూప శక్తి గలవి, మహాబల సంపన్నములు, మిక్కిలి శ్రేష్టమైనవి. వీటిని నీవు నా నుండి వెంటనే గ్రహింపుము.
స్థితస్తు ప్రాగ్ముఖో భూత్వా శుచిర్మునివరస్తదా దదౌ రామాయ సుప్రీతో మంత్రగ్రామం అనుత్తమం. సర్వ సంగ్రహణం येషాం దైవతైరపి దుర్లభం తాన్యస్త్రాన్ని తదా విప్రో రాఘవాయ న్యవేదయత్. అంతటా విశ్వామిత్ర మహర్షి శుచి అయి పూర్వాభిముఖుడై ఆయా అస్త్రములను వాటికి సంబంధించిన అధిష్టాన దేవతా మంత్రపూర్వకముగా రామునకు ఇచ్చెను. ఈ అస్త్రములను అన్నింటినీ పొందుట దేవతలకు సైతము అసాధ్యము. అట్టి మహాస్త్రములనన్నింటినీ ఆ మహాముని శ్రీరామునకు అందించెను. జపతస్తు ముని ముని మునేస్తస్య విశ్వామిత్రస్య ధీమతః ఉపతస్తుర్మహార్హాని సర్వాణ్యస్త్రాణి రాఘవం. ఊచుశ్చ ముదితాః సర్వే రామం ప్రాంజలయస్తదా ఇమే స్మ పరమోదారాః కింకరాస్తవ రాఘవ. సర్వసమర్థుడైన విశ్వామిత్ర మహర్షి అస్త్రమంత్రములను రామునకు ఉపదేశించి తదధిష్టాన దేవతలు ఆయన ఆజ్ఞలను అనుసరించునట్లు చేయుటకై వారిని స్మరించుచు జపించుచుండెను. అంతటా ఆ మహాస్త్రములన్నీ శ్రీరాముని చేరెను. పిమ్మట ఆ మంత్రాధిష్టాన దేవతలందరూ సంతోషముతో శ్రీరామునకు అంజలి ఘటించి ఇట్లనిరి: ఓ రాఘవ, నిన్ను చేరిన మేమందరము త్రికరణ శుద్ధిగా నీ సేవకులమై ఉందుము. ప్రతిగృహ్య చ కాకుత్స సమాలభ్య చ పాణినా మానసా మే భవిష్యద్వం ఇతి తానభ్యచోదయత్. శ్రీరాముడు తన కరస్పర్శతో వాటిని స్వీకరి వారిని స్వీకరించి స్మరించినంత మాత్రముననే మీరు నన్ను చేరుడు అని ఆదేశించి వారిని పంపివైచెను. తతః ప్రీతమా ప్రీతమనా రామో విశ్వామిత్రం మహామునిం అభివాద్య మహాతేజ గమనాయోపచక్రమే. మిక్కిలి తేజస్వి అయిన శ్రీరాముడు ప్రసన్నచిత్తుడై లక్ష్మణునితో కూడి విశ్వామిత్ర మహామునికి అభివాదమునర్చి ఆ ముని వెంట ప్రయాణమయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇరువది ఏడవ సర్గం సమాప్తము.